ఎన్నికల కమిషన్ పర్యటనలో ఓటర్ల జాబితా సవరణ మీద తీసుకున్న చర్యలపై ప్రస్తుతం ఏం జరుగుతుందో తాజా పరిస్థితిపై కేఎంఆర్ విశ్లేషణ. మరి ఏపీలో ఈరోజు రేపు కేంద్ర ఎన్నికల సంఘం ఆల్రెడీ 8వ తారీఖు సాయంత్రమే విజయవాడకు చేరుకుంది. మరి ఈరోజు రేపు అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ ఉన్నతాధికారులతో కేంద్ర ఎన్నికల సంఘం సమావేశం అవుతుంది. మరి ఈ సమావేశంలో 2024లో జరిగే ఏపీ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఓటర్ల జాబితా, ఎన్నికల ప్రక్రియ సజావుగా, ప్రశాంతంగా, శాంతి భద్రతలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగేలా కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రంలోని పోలీసు, రెవెన్యూ అధికారులతో క్షుణ్ణంగా, ఎన్నికల అధికారులతో క్షుణ్ణంగా సమీక్షించనున్నారు. ఇప్పటికే విజయవాడలో కేంద్ర ఎన్నికల సంఘం ఆయా జిల్లాల కలెక్టర్ల, ఎస్పీలతో సమావేశం స్టార్ట్ అయింది. ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇదే క్రమంలో తెలుగుదేశం, ysrcp ఒకరి మీద ఒకరు దొంగ ఓట్లు చేర్పించారు, అక్రమంగా ఓట్లు తొలగించారు అంటూ ఫిర్యాదుల పరం కూడా కొనసాగుతుంది. మరి ఇప్పటికే ఈ రెండు పార్టీలు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ మీనాను కూడా కలిసి విజ్ఞప్తి చేసిన సందర్భం ఉంది. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తరఫున టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఏపీలో 24లో జరిగిన ఎన్నికల ఓటర్ల జాబితాలో ఉన్న అవకతవకలు, దొంగ ఓట్లు, టీడీపీకి జనసేనకి సానుభూతి పరులకు ఉన్న ఓట్లను కూడా అధికార ysrcp ప్రభుత్వం తొలగించిందని చెప్పి ఈరోజు మధ్యాహ్నం కేంద్ర ఎన్నికల సంఘం అధికారుల బృందాన్ని కలిసి వారి యొక్క విజ్ఞప్తిని, వినతిపత్రాన్ని అందజేయనున్నారు. మరి చాలా అవకతవకలు జరిగాయి కాబట్టి తప్పనిసరిగా వాటిని సరిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేయాలనే ఆలోచన జరుగుతుంది. అదే క్రమంలో ysrcp తరఫున కూడా రాజ్యసభ సభ్యులు, వైఎస్ఆర్సీపీలో చాలా సీనియర్ నాయకుడు, ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితులు విజయసాయిరెడ్డి, రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ వీళ్ళిద్దరు కూడా ఇవాళ కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి తెలుగుదేశం ప్రభుత్వం మరి ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో, చిత్తూరు జిల్లాలో, అనంతపురం జిల్లాలో, మరికొన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ అక్రమ కొంతమంది ఓటర్లను తయారు చేసి ఇతర రాష్ట్రాల నుండి పక్క సరిహద్దు రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లను తీసుకొచ్చి సొంత జిల్లాల్లో ఆయా జిల్లాలో ఓటర్లుగా నమోదు చేయించి ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న ఆలోచనతో తెలుగుదేశం పార్టీ జనసేన చేస్తుందని మరి వైసీపీ బృందం ఈరోజు కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి వినతిపత్రం ఇవ్వనున్నారు. మరి ఈ పరస్పర వినతిపత్రాల మధ్య కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? రాష్ట్ర ఎన్నికల అధికారి కూడా ఇప్పటికే పలుమార్లు జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ఓటర్ల జాబితాలో చాలా స్ట్రిక్ట్గా వ్యవహరించండి, ఎక్కడ ఎలాంటి అభ్యంతరాలు లేకపోతే అవకతవకలు జరిగినా సంబంధించిన అధికారుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ మీనా ప్రకటించినప్పటికీ మరి ఈ రెండు పార్టీల మధ్య పరస్పర విమర్శలు, పరస్పర వినతి పత్రాలు మాత్రం తగ్గలేదు. ఒక దశలో తెలుగుదేశం పార్టీ జనసేన కూడా కడుగు ముందుకు వేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ మీనాపై కూడా కొంత విమర్శలు చేసిన సందర్భాలు ఉన్నాయి. అధికార పార్టీకి ఎన్నికల కమిషనరు సంపూర్ణ సహకారం అందిస్తున్నారని చెప్పి విమర్శలు చేశారు. మరి ఈ క్రమంలో ఇవాళ తెలుగుదేశం జనసేన పార్టీ అధినేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కేంద్ర ఎన్నికల సంఘానికి కలిసి వినతిపత్రం ఇచ్చే సందర్భంలో మరి ఓటర్ల జాబితా సవరించాలని చెప్తారా, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ మీద కూడా కంప్లైంట్ చేసే ఆలోచన ఉందా అనేది బహుశా అలాంటి పరిస్థితి కూడా కొనసాగుతుంది, అలాంటి పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి ఆయా వర్గాల నుండి అందుతున్న సమాచారం. వైసీపీ కూడా అదే స్థాయిలో టీడీపీ జనసేన కలిసి చేస్తున్న కుట్రని బయటపెట్టాలని వైసీపీ అధినేతలు కూడా కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిసి వినతిపత్రం అందజేయనున్నారు. ఈ పరిస్థితిలో పరస్పరంగా జరుగుతున్న ఈ యొక్క వినతుల వెల్లువలో మరి ఈరోజు రేపు కేంద్ర ఎన్నికల సంఘం విజయవాడ కేంద్రంగా ఉంటారు కాబట్టి మరి కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? సజావుగా ఎన్నికలు జరగడానికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండేలా కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో వేచి చూద్దాం.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన Dialysis విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.